సార్వత్రిక ఎన్నికల సమర సంకారాలను పూరించినటువంటి సమయంలో కదిరి నియోజకవర్గంలో కూడా ఎన్నికల కోలాహలం మొదలైనటువంటి సందర్భంగా వెలిచెల్మల గ్రామంలో పార్టీలో చేరేటువంటి కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతూ ఈ ఏర్పాటు చేసినటువంటి మండల తెలుగు ఎన్పికుంట మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదే రకంగా పాత్రికేయ మిత్రులకు, పక్క మండలం నుంచి వచ్చినటువంటి సోదరులు శంకర్ గారికి, అదేవిధంగా దేవేంద్ర నాయక్ గారికి, పెద్దలు కృష్ణమూర్తి అన్న గారికి, ఇతరత్ర తెలుగుదేశం పార్టీ మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, ఈ రోజున పార్టీలో చేరుతున్నటువంటి ప్రముఖులు గోపాలపురం రఘునాథ్ రెడ్డి గారికి, వేణుగోపాల్ యాదవ్ గారికి, గంగిరెడ్డి గారికి, అదేవిధంగా అతనితో పాటు చేరుతున్నటువంటి వారి కుటుంబ సభ్యులకు, ఇతరత్ర నాయక్ జనార్దన్ గారికి, మాజీ సర్పంచ్ జనార్దన్ గారికి, అదే రకంగా ఇతరత్ర చేరినటువంటి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఎన్పికుంట మండలం అనేది మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పెట్టనుకోవడగానే వస్తూ ఉంది. బడుగులు, బలహీన వర్గాల వాళ్ళు, షెడ్యూల్ తెగలకు చెందినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున ఉన్నటువంటి మండలం ఇది. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తూనే వస్తుంది. పెద్దగా ఇబ్బంది పెట్టేటువంటి కార్యకర్తలు కానీ మనుషులు కానీ ఉన్నటువంటి మండలం కాదు ఇది. ప్రశాంతత కోరుకుంటారు, మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రశాంతంగానే రాజకీయాలు చేసుకుంటూ ఉంటారు. కానీ అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకుంటే, ఇప్పుడు గోపాలపురం రఘునాథ్ రెడ్డి గారు ఉన్నారు. గోపాలపురం రఘునాథ్ రెడ్డి గారు మొదటిగా నేను ఇండిపెండెంట్ ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి కూడా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తి. అదే రకంగా వేణు కూడా గతంలో మాతో పాటు ఉన్నటువంటి వ్యక్తి. ఈ రోజున ఈ పొలిటికల్ డైనమిక్స్, ఈ రాజకీయ పరిణామాలన్నీ గమనిస్తే కొన్ని ఎన్నికల్లో వాళ్ళు పక్కకు పోయినారు. ఈ రోజున ఈ ఈ ప్రాంతం నుంచి పార్టీలో చేరుతున్నటువంటి నాయకులకు ఒకటే భరోసా ఇస్తా ఉన్నా, భవిష్యత్తులో మీరు నన్ను విడిచిపెట్టిపోకుండా, ఈ పార్టీని విడిచిపెట్టిపోకుండా పనిచేసేటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పేసి మీ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాను. ఈ రోజున కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి కాంక్షించి తెలుగుదేశం పార్టీని బలపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరికి తెలియజెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను. గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు మీరు అందరూ గమనించినారు. మీ ప్రాంతంలో కూడా హంద్రీనీవా సుజల స్రవంతి కాలువలు దువ్వినారు, పనులు జరిగినాయి, కొద్దిమేర నీళ్లు వచ్చినాయా?
రావు. అదే రకంగా తలుపుల మండలంలో కూడా నీళ్ళు ఇచ్చేసామని చెప్పుకుంటున్నారు. సోషల్ మీడియాలో మనం మాట్లాడితే మళ్ళీ చూడండి అని చెప్పి మాట్లాడతారు. మేము ఎక్కడ చూడాలో మాకైతే కనపడలేదు. మరి చూడ చూడు వేరేది ఏదైనా పెట్టేసి ఇది అదే అని చెప్పితే మేము భ్రమ పెడితే మేము ఏం చేయలేము దానికి. ఈ రోజున తొంభై శాతం మేర పైన పనులు పూర్తయినటువంటి పనులు కూడా నాలుగున్నర సంవత్సరాల కాలంలో పూర్తి చేయలేనటువంటి పరిస్థితి. ఇంకా మాకంటే రఘునాథ్ రెడ్డికి బాగా తెలుస్తూ ఉంటాయి ఇక్కడ అందరికీ పరిస్థితి లేదని చెప్పేసి, ఎందుకంటే పని చేసినాడు కాబట్టి. గతంలో గతంలో గత ప్రభుత్వ హయాంలో ఎంత మేరకు పనులు జరిగినాయి, ఎంత మేరకు బిల్లులు ఇచ్చేటువంటి వాళ్ళు, కాంట్రాక్టర్లు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు, వాళ్ళ గల్లా పెట్టే ఎంత బాగా కలకల్లాడేదో ఆయనకు బాగా తెలుసు. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో తర్వాత కాలంలో అయితే పాపం కాంట్రాక్టర్లు కకావికలమైపోయినారు. సబ్ కాంట్రాక్టర్లు చేసిన వాళ్ళ ఒళ్ళు గుళ్ళు అయిపోయింది, జోబులు చిల్లులు పడినాయి, అప్పులు పాలైపోయేసి వడ్డీలు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లోకి కాంట్రాక్టర్లు సబ్ కాంట్రాక్టర్లు వెళ్ళిపోయినారు. అంతేకాకుండా పనులు చేసినటువంటి బిల్లులు రాక ఒకవైపునైతే, చేసినటువంటి పనులు పూర్తి కాక ప్రజలు కూడా ఒకవైపున ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. ఈ రోజున ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ వర్గం కూడా సంతోషం లే సంతోషంగా లేదని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే చెప్తూ వస్తా ఉన్నాను. గత ప్రభు గత ఎన్నికల సమయంలో నవరత్నాల పేరు మీద పెద్ద ఎత్తున హామీలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఈ నవరత్నాలు ఎక్కడైనా కూడా రత్నాల మాదిరి కనపడినాయా రాళ్ల మాదిరి కనపడినాయో మీరే ఒకసారి తెలియజెప్పాల. ఏ రంగా కనపడినాయి అబ్బా అవి నవరత్నాలు? మీరు చెప్పాలి, అందరు ముఖాలు తిక్కు ముఖాలు వేసుకుని చూస్తారు. ఎట్లున్నాయి నవరత్నాలు? ఈ నవరత్నాల పేరు మీద యావత్ తెలుగు వాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. ఈ రోజున మహిళలు ప్రత్యేకించి గమనించుకోవాలా. మొన్నటికి మొన్న జరిగినటువంటి మహానాడు సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు గ్యారంటీ పేరు మీద ఆరు పథకాలను ప్రకటించినాడు వచ్చే ఎన్నికల సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మినీ మేనిఫెస్టో పేరు మీద. ఈరోజు ఒకసారి మహిళ మహిళలు గమనించుకుంటే గత ప్రభుత్వం మీకు ఇచ్చిండేది ఏముంది? కేవలం అమ్మ ఒడి పేరు మీద, అది కూడా అరకొరగా ఇస్తూ చెప్పినటువంటి డబ్బు కూడా ఇవ్వకుండా, చెప్పిన మేరకు ఇంట్లో చదువుకుంటున్నటువంటి పిల్లలందరికీ ఇవ్వకుండా కేవలం ఒక ఇంటికి ఒకరికి మాత్రమే ఇచ్చినటువంటి పరిస్థితులు మర్చిపోవద్దని చెప్పేసి మహిళలను కోరుతా ఉన్నాను. ఈ రోజున తల్లికి వందనం పేరు మీద చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ హామీ ఇస్తా ఉంది, ఎన్నికల్లో గెలిపించమని చెప్పేసి కోరుతా ఉంది. అంతేకాకుండా ఆకాశానికి పెరిగిపోయినటువంటి గ్యాస్ బండ రేట్లను దృష్టిలో పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి స్పందించడు. డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోల్ రేట్లు పెరిగిపోయినాయి, గ్యాస్ రేట్లు కూడా పెరిగిపోయినాయి అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అంతో ఇంతో సబ్సిడీ ఇచ్చేసి తను భరిస్తూ, రాష్ట్ర ప్రభుత్వం భరిస్తూ పేద మహిళలకు కానీ పేద కుటుంబాలకు కానీ నాలుగు రూపాయలు తక్కువకే అది ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పాటు చేసి పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాస్ కానీ. కానీ అటువంటి పరిస్థితి చేయలేదు. ఈరోజు మనసున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో పొట్ల కట్టెలు పొయ్యి పెట్టుకున్నటువంటి మహిళలను కాపాడాలని చెప్పేసి దీప పథకం తీసుకొచ్చేసి గ్యాస్ కనెక్షన్ ఇచ్చినాడు మహిళలకి. ఈరోజు నాకు కొండెక్కిపోయినటువంటి గ్యాస్ బండ రేట్లని మళ్ళీ అందుబాటులోకి తీసుకురావాలా, మహిళలు ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే మళ్ళీ ఒకసారి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పేసి మహిళలకు హామీ ఇస్తూ భవిష్యత్తులో ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం. పోటీ ఎన్నికల సందర్భంగా మీకు ఇచ్చేటువంటి హామీల్ని మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. అంతేకాదు, ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం పేరు మీద మీకు ఆ సంక్షేమం ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం ఇస్తామని చెప్పేసి హామీ ఇస్తున్నాం. అంతేకాకుండా గతంలో నిరుద్యోగ భృతి ఉండేది. చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి ఇచ్చేవాళ్ళు. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం నిరుద్యోగుల గురించి ఆలోచన చేసినటువంటి పాపం లేదు. మీ పక్కన ఒకడు పరిచయం చేసేకి పుంగనూరుడు ఒకడు, ఆ పుంగనూరుడు వచ్చేసి మనకి ఇక్కడ పరిచయం చేస్తాడంట, నాలుగు మాటలు పోయి పక్కన చెప్పిస్తాడంట. అమలు చేసేది ఎవడు? వీళ్ళ నాయన వీళ్ళ తాత అమలు చేస్తాడా రేపు పొద్దున హామీలు అని చెప్పేసి మనం ప్రశ్నించాలి ప్రజలు. ఈ రోజున అటువంటి అటువంటి వ్యక్తులు తీసుకొచ్చి ఈ ప్రాంతానికి అభ్యర్థిగా పోటీ చేయించేటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలకు మొదటిగా సమాధానం చెప్పాలి. ఈ ప్రాంతానికి మీరు చేసినటువంటి మంచి ఏంది? ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధిని చేసినారు మీరు? ఈ ప్రాంతం అభివృద్ధి గురించి ఏమాత్రమైనా మీకు ఆలోచన ఉందా అని చెప్పేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు సమాధానం చెప్పాల. అంతేకాదు, మీరు వచ్చి పరిచయం చేస్తున్నారు కరెక్టే, ఇతను రేపు పొద్దున ఎలక్షన్స్ తర్వాత గెలిస్తే చిక్కుతాడా, ఓడితే దొరుకుతాడా, గెలిచినా మేము అడగాలంటే ఏ భాషలో ఏ రకంగా మాకు సమాధానం చెబుతాడో మీరు తెలియజెప్పాలని చెప్పేసి ఓటర్ మహాశయాల్ని చైతన్యపరచమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ రోజున ఏ మాత్రం కూడా బాధ్యత లేకుండా బాధ్యత రాహిత్యంగా నేను ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే ధోరణిలోనే జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎవరినో ఒకరు తీసుకొచ్చేసి అభ్యర్థిగా పెడితే ఈ ప్రాంత ప్రజలు కదా గెలిపించుకుంటే సంకనాకిపోతారు, ఈ ప్రాంతం పోతే మాకేమనే ఆలోచనతోనే కేవలం మేం చేసే పనులకు మమ్మ మాకొక పప్పెట్టిగా అంటే కీలుబొమ్మగా మా చేతిలో ఉంటాడనే ఆలోచనతోనే ఇటువంటి అభ్యర్థిత్వాన్ని తీసుకొచ్చి మన మీద రుద్దుతా ఉన్నారు. ఆలోచన చేయమంటున్నాను, ఇటువంటి ధోరణి ఉన్నటువంటి పార్టీని మనము నిజంగా మద్దతు తెలపాలా లేదా ప్రజలకు పోయి తీసుకుపోయి చెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాదు, మన మన పట్ల కానీ ఈ ప్రాంతం పట్ల కానీ ధిక్కార ధోరణితో నిర్లక్ష్యపు ధోరణితో వ్యవహరించేటువంటి నాయకత్వాన్ని తిరస్కరించాలో లేదో మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి తెలియజెప్తా ఉన్నాను. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఏం చేసినా పడి ఉంటారులే కదిరోళ్ళు అని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళు ఒక అభ్యర్థిని తీసుకొచ్చి వదిలేస్తా ఉన్నారు. దాని పర్యవసనమే ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున చేరికలు తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నాయంటే సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఒకవైపున, చంద్రబాబు నాయుడు గారు లాంటి విఘ్నత ఉన్నటువంటి దూరదృష్టి దూరదృష్టి ఉన్నటువంటి నాయకుడు ఈ ప్రా గతంలో కూడా ముఖ్యమంత్రిగా చేసి నిరూపించుకున్నటువంటి నాయకత్వం ఒకవైపునుంటే ఏ మాత్రము చేవలేనటువంటి సమర్థ సమర్థవంతంగా పనిచేయలేనటువంటి ప్రభుత్వము, సమర్థవంతంగా పనిచేయలేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రూపంలో ఈ రాష్ట్రంలో మనం ముందుకు వస్తా ఉందంటే ఆహ్వానించలేనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు పెద్ద ఎత్తున పార్టీని పెడతా ఉన్నారు. అంతేకాదు, మీ గ్రామాల్లో వచ్చినప్పుడు ఆ అభ్యర్థిని కానీ ఆ అభ్యర్థికి పక్కలో మాటలు చెప్పేసి వాడిని చెప్తూ కొడతాం, వీడిని బుడితో కొడతాం అనేటువంటి నాయకులకు కానీ ఒకటే ప్రశ్న చెప్పండి, ఈయనకు ఓటేయాలా ఈ నియోజకవర్గ ప్రజలంటే ఎందుకు ఓటేయాలో ఒక్క కారణం సహేతుకంగా చూపించమని చెప్పేసి నిలదీయమని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాను. ఆయన అడగ అడగ తప్పుకోమనండి, మైకు పట్టుకొని ఒక బాధ్యత ఉంటుంది. ఎవరెక్కడైనా పోటీ చేయొచ్చు, కానీ పోటీ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి నోరు తెరిచి ఓటు అడగాల్సినటువంటి కనీస బాధ్యత ఉంటుంది. నాకు ఓటు ఎందుకు వేయాలని చెప్పేసి అడగాల్సినటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా ఒక మాట కూడా బయటికి మాట్లాడాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అదే రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి పాపం అయోమయంగా ఉంది. వాళ్ళ నాయకుడు ఎవరో తెలియదు, ఆ నాయకుడు ఎందుకు వచ్చినాడో తెలియదు, వీళ్ళ మీద ఎందుకు రుద్దపడినాడో తెలియదు, రుద్దపడినటువంటి నాయకుడు భవిష్యత్తులో వాళ్ళని ఏ రకంగా చూసుకుంటాడో తెలియదు, ఏ రకంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతాడో తెలియదు. ఆ నోరిప్పి చెప్పలేడు. మౌనమే నీ భాష ఓ మూగ మనసా అనే దాంట్లో ఉన్నాడు ఆయన. పక్కనోడేమో వీరమిడతాడు, ఈయనేమో మాట్లాడలేడు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ అభ్యర్థిని మీరు నిజంగా మనస్ఫూర్తిగా ఆహ్వానించేటువంటి పరిస్థితులు ఉంటాయా ఒకసారి ఆలోచన చేసుకోమంటాడా. వీళ్ళు నమ్ముకున్న సిద్ధాంతం ఒకటే, అడ్డగోలుగా డబ్బు సంపాదించినాం, నాయకులను కొనేద్దాం, ప్రజల్ని కొనేద్దాం, అవసరమైతే మత విద్వేషాలు రెచ్చగొడదాం, మత విద్వేషాలకు కల్లోలాలకి సృష్టిద్దాం, మన ఎన్నికల్లో లబ్ధి పొందుదామనే ఆలోచనతో ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, పిల్లలు ప్రత్యేకించి అప్రమత్తంగా ఉండమని చెప్పేసి కోరుతా ఉన్నాను. డబ్బులు సంచులతో వచ్చేసి డబ్బులు ఇస్తే తీసుకోండి, డబ్బులు వద్దనద్దండి, అది మన డబ్బే, ప్రజల డబ్బే, ప్రజల మీద పడి దోచుకున్నటువంటి డబ్బే. ఎన్ని ఒక్కొక్క నాయకుడికి వాళ్ళు ఇస్తా ఉండేది కోటి రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చేటువంటి పరిస్థితిలో ఉన్నారు.
వాళ్ళకే మాకు
ఏం పర్వాలేదు, ఇప్పుడు ఎవరన్నా మీ దగ్గరికి వచ్చి బేరం పెడతారు, కోటి రూపాయలు ఇస్తాం, రెండు కోట్లు ఇస్తామని. తక్కువైతే లే తక్కువ అయితే తీసుకోమరా, కోటి రెండు కోట్లు అయితే తీసుకుంటామని చెప్పండి. ఆ కోటి రెండు కోట్లు తీసుకోమని చెప్పేసి కూడా చెప్తాను. ఈ రకంగా మన జీవితాల్లో మార్పు వస్తుందేమో. ఆ డబ్బులు తీసుకోండి, తెలుగుదేశం పార్టీకి పనిచేయండి, ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేయండి, ఈ ప్రాంతంలో నిరంతరం మీకోసం ఆలోచన చేస్తున్నటువంటి నాయకత్వాన్ని బలపరచండి, భవిష్యత్తులో ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దేటువంటి తెలుగుదేశం పార్టీని బలపరచండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి, సైకిల్ గుర్తుకు ఓటేయమని చెప్పేసి పది మందికి చెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఎవరైనా మళ్ళీ మళ్ళీ చెప్తాను, డబ్బు సంచులతో వస్తే ఫస్ట్ తీసేసుకోండి, ఇబ్బంది పెట్టుకోవద్దండి. గతంలో నేను చూసిన పంతొమ్మిది వందల ఎనభై మూడులో అమ్మ డబ్బులు ఇస్తుందంట, యాభై రూపాయలు నూరు రూపాయలు అమ్మ దగ్గర తీసుకుందాం, అన్నకు ఓటేద్దామనే నినాదం అప్పట్లో ఉండింది. ఈ రోజున పరాయి రాష్ట్రం నుంచి వచ్చినటువంటి పరాయి వాళ్ళ డబ్బును మనం తీసుకుందాం, స్థానికంగా మనతో పాటు బతికేటువంటి నాయకత్వాన్ని బలపరుద్దాం, చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ గుర్తుకు ఓటేద్దామనే నినాదంతో ముందుకు పోదామని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా ఈ రోజున వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ శుభాభినందనాలు తెలుపుతూ కృతజ్ఞత కృతజ్ఞతాభివందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒక మంచి సంకల్పంతో ఈ రాష్ట్రంలో మరి ప్రజల ప్రభుత్వం రావాలా, పేదల ప్రభుత్వం రావాలా, రైతుల ప్రభుత్వం రావాలా, యువకుల ప్రభుత్వం రావాలా, మహిళల ప్రభుత్వం రావాలా, భవన నిర్మాణ కార్మికుల ప్రభుత్వం రావాలా, కార్మికుల ప్రభుత్వం రావాలనే ఆలోచనతోనే ఈ రోజున తెలుగుదేశం పార్టీని మద్దతు తెలపాలా. తెలుగుదేశం పార్టీలోకి వలసలు వస్తున్నటువంటి వీరందరికీ కూడా, వలసలు కాదు, మీ తెలుగుదేశం పార్టీని బల బలపరుస్తున్నటువంటి వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తాం. మీ సంకల్పం ఊరికే పోదు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏర్పడబోయేది తెలుగుదేశం జనసేన కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుందనేది వాస్తవమని సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మనస్ఫూర్తిగా నమ్మండి, వచ్చేది తెలుగుదేశం జనసేన పార్టీనే. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడబోతోంది రాష్ట్రంలో. ఖచ్చితంగా కదిరిలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. అది కూడా ఎప్పుడు కూడా గత గడిచిన ముప్పై ఏళ్ళలో ముప్పై ఏళ్ళ కిందట వచ్చిండొచ్చు ఆ రకమైనటువంటి పరిస్థితి. ఆ ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ అటువంటి పరిస్థితి ఈ రోజు ఉత్పన్నమైంది. ఈ రోజున ప్రతి ఒక్కరిలో కూడా ఒక కసి ఉంది, ఒక ఉత్సాహం ఉంది, తెలుగుదేశం పార్టీ వైపు నిలబడాలనే ఆలోచన ఉంది. దీన్ని అన్నింటి అనుగుణంగానే రెడ్డి ఎన్ని జాబ్ క్యాలెండర్లు ఇచ్చినారో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడన్న. ఈ రోజున తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడినటువంటి మొట్టమొదటి సంవత్సరంలోనే డిఎస్సి వదులుతామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తాను. అంతేకాదు, నిరుద్యోగ యువత ఎవరైతే చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి కూడా ముందుకు వస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ. ఇన్ని రకాలుగా మన జీవితాల్లో మార్పులు కోరేటువంటి ప్రభుత్వాన్ని పార్టీని ఆహ్వానిస్తారో లేదు మన సంతోషాన్ని మొత్తం కూడా లాగేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఓటేస్తారో ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఒకసారి మహిళలు గమనించుకోవాలా. మీకు ఏదన్నా అరకొర సంక్షేమం ఇచ్చినా కూడా మీ మొగుళ్ళు తాగేటువంటి మద్యం మీద పెద్ద ఎత్తున లూటీ చేస్తూ వాళ్ళ ఆరోగ్యం కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయో లేదో మహిళా మనులు వెనకలు కూర్చున్నారు, వాళ్ళు ఆలోచన చేసుకోమంటాడ. మద్యాన్ని చుక్కలంటే రేట్లకు తీసుకుపోతా అని చెప్పేసి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏదో బ్రాండెడ్ మద్యం కంపెనీలు చుక్కలంటే రేటుకి తీసుకుపోతా అనుకున్నాడు. కానీ ఆయనే మద్యం తయారు చేసుకుని రంగు సారాయిని పెట్టేసి మద్యం చుక్కలంటే రేట్లు పెట్టేసి వ్యాపారం చేస్తారని చెప్పేసి ఏ మహిళలు కానీ ఏ ప్రజలు కానీ ఆలోచన చేయలేదు. ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మద్యం వ్యాపారం మాత్రమే చేస్తా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్యకు డైలీ ముడతా ఉన్నాయి. ఎక్కడ కూడా డిజిటల్ పేమెంట్స్ లేనటువంటి పరిస్థితి, కల్తీ మద్యాన్ని అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. ఈ మద్యం తాగితే ఆరోగ్యం చెడిపోతుంది, మృత్యువాత పడుతున్నారు, చనిపోతున్నారని చెప్పేసి నివేదికలు, డాక్టర్ల నివేదికలు వచ్చిన తర్వాత కూడా ఈ రోజున చీమ కుట్టినట్టు కూడా లేనటువంటి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇన్ని రకాలుగా మనల్ని అందరినీ మోసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి వేస్తారో, గతంలో కూడా రైతు రుణమాఫీ పేరు మీద యాభై వేల వరకు రుణమాఫీని మొదటి ఒక్క సంతకంతో మాఫీ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి వేస్తారు. ఒకసారి ఆలోచన చేసుకోమంటాడ. డ్రిప్ ఇరిగేషన్ ఒక మీటర్ అయినా డ్రిప్ ఇరిగేషన్ ఏ రైతుకైనా రైతాంగానికైనా అందించినాడా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నాను. గత ప్రభుత్వ హయాంలో ట్రాక్టర్లు ఇచ్చినాం, మైక్రో న్యూట్రియంట్స్ ఏమే ఏ పంటకి ఏమేయాలో చెప్పేసి తెలియజెప్పినాం. అంతేకాకుండా ఎరువులు సకాలంలో చెల్లి అంది అందించగలిగినాం, జిప్సం ఫ్రీగా ఇవ్వగలిగినాం. పంటకాయ పంట పంట విత్తనాల్ని, వేరుశనగ పంట విత్తనాల్ని కూడా పెద్ద ఎత్తున సబ్సిడీతో అందించగలిగినాం. అది కూడా నాణ్యమైనటువంటి వాటిని, నాణ్యమైనటువంటి విద్యుత్ విద్యుత్తుని ఏడు గంటల పాటు నిరంతరంగా మీకు అందించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అన్ని రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కావచ్చు, నిరుద్యోగ యువతని కావచ్చు, చదువుకున్నటువంటి పిల్లల్ని కావచ్చు, మహిళా మండలిని కావచ్చు, మీరు ఒకసారి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ అనే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అది చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టింది. అదే రకంగా ఎవరైనా సుదూరమైనటువంటి ప్రాంతంలో హాస్పిటల్లో చనిపోతే అక్కడి నుంచి అంబులెన్స్తో ఫ్రీగా తీసుకొచ్చేసి మళ్ళీ డబ్బులు ఇచ్చినటువంటి ఘనత. ఎవరైనా కూడా మహిళలు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసూతి ప్రసూతి కేంద్రాలకు పోతే కాన్పు చేయించి మళ్ళీ బిడ్డని ఇంటి దగ్గర దిగిపెట్టి వెయ్యి రూపాయలు చేతిలో పెట్టి కిట్టునిచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుంది. ఇన్ని రకాలుగా మన జీవితంలో ప్రతి ప్రతి దశలో కూడా చేయూతను అందించినటువంటి ప్రభుత్వ పరిపాలన ఒక్కసారి ఆలోచన చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అదే రకంగా ఈ రోజున ఉన్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఒక్కసారి బేరీ చేసుకోమని చెప్పేసి తెలియజెప్తున్నాను. ఈ రోజున ఆలోచించిన తర్వాతే ఓటేయండి. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం పది లక్షల కోట్ల అప్పుల పాలైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ రాష్ట్రానికి రాజధాని కావాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, పోలవరం పూర్తి అయితే ఈ రోజున హంద్రీనీవాలో అక్కడక్కడ మీరు ఒకసారి గమనిస్తే చెర్లోపల్లి రిజర్వాయర్ కిందికి నీళ్లు పోతా అంటే కుప్పంకి అక్కడ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగి తాగునీటికి సమస్యలు లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున మీరు ఒక్కసారి అవన్నీ గమనించుకోండి. గతంలో గొలుసుకట్టు చెరువులు పెంపొందించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం ప్రభుత్వానికే దక్కుతుంది కానీ వేరెవరికి దక్కదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చెరువులో పుడిక తీసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. నాలుగున్నర సంవత్సరాల కాలంలో గుండెల మీద చేసుకుని ఆలోచన చేసుకోండి రైతాంగం, చెరువులో నుంచి ఒక గంపెడు మన్ను పుడికి ఎక్కడైనా తీసినారా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడా? లేదు రోడ్డు మీద ఒక గంపెడు మన్ను ఎప్పుడన్నా వేసినారా రిపేర్ల నిమిత్తం అని చెప్పేసి కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాను. అన్ని రకాలుగా పరిపాలన అస్తవ్యస్తం చేస్తూ కేవలం ఆయన మాత్రము, ఆయన కుటుంబ సభ్యులు మాత్రమే, ఆయన నమ్ముకున్నటువంటి ఒక దళారీ వ్యవస్థ నలుగురు ఉన్నారు. ఆ నలుగురితో డబ్బు సంపాదించుకుంటూ ఆర్థికంగా బలపడి మళ్ళీ ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెడదామనే ఆలోచనతోనే ఈ రోజున కదిరిలో కూడా ఒక అభ్యర్థిని ప్రకటించినాడు. ఆయన ఆలోచన, ఆ అభ్యర్థి ఎవరికైనా తెలుసా? ఇక్కడ మీకు ఎంతమందికి తెలుసో చేతులు ఎత్తండి.
ఎవరికి తెలియదు అంటే తెలుగుదేశం వాళ్ళకి ఒకవేళ తెలియకపోయినా పర్వాలే, వైసీపీ కార్యకర్తలు మీరు కొత్తగా పార్టీలో చేరినారు, వైసీపీ పార్టీ నుంచే. మీకు ఎంతమందికి సుపరిచితమో చెప్పండి అయ్యా. మీకు మీకు ఎంతమందికి తెలుసు? మీకు ఎవరికి తెలీదు. ఎప్పుడన్నా జెండా మోసినాడా? ఆ పార్టీ జెండా అయినా మోసినాడా? లేదు. ఎప్పుడైనా నోరిప్పి నాలుగు మాటలు మాట్లాడినాడా? ఈ రోజున నాలుగు మాటలు మాట్లాడే పక్కన ఒకడు పోతుంది రాష్ట్రంలో. ఖచ్చితంగా కదిరిలో కూడా తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది. అది కూడా ఎప్పుడు కూడా గత గడిచిన ముప్పై ఏళ్ళలో ముప్పై ఏళ్ళ కిందట వచ్చిండొచ్చు ఆ రకమైనటువంటి పరిస్థితి. ఆ ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ అటువంటి పరిస్థితి ఈ రోజు ఉత్పన్నమైంది. ఈ రోజున ప్రతి ఒక్కరిలో కూడా ఒక కసి ఉంది, ఒక ఉత్సాహం ఉంది, తెలుగుదేశం పార్టీ వైపు నిలబడాలనే ఆలోచన ఉంది. దీని అన్నింటి అనుగుణంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఈ రోజు నుంచి కార్యోన్ముఖులు కమ్మని చెప్పేసి వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తాను. ప్రతిరోజు ఒక గంట రెండు గంటలు మీ మీ ప్రాంతంలో మీరు ఇళ్ళకు పోయేసి ఓటు అడగండి, తెలుగుదేశం పార్టీకి ఓటు అడగండి, భవిష్యత్తు గ్యారంటీ, బాబు భరోసా భవిష్యత్తు గ్యారంటీ గురించి తెలియజెప్పండి. ప్రత్యేకించి మా సోదరీమణులకు, మహిళలకు ఇళ్ళలే పోయేసి వాళ్ళకు భవిష్యత్తు గ్యారంటీ గురించి తెలియజెప్పమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఒకటే, మహిళలు పిచ్చోళ్ళు, వాళ్ళకేం అర్థం కాదు, అమ్మ ఒడి ఇచ్చేసినాం అయిపోయింది అనుకుంటున్నాడు. భవిష్యత్తు గ్యారంటీతో అమ్మ ఒడిని అటకెక్కించేటువంటి పరిస్థితి లేకపోబోతున్నా. భవిష్యత్తు గ్యారంటీ గురించి పెద్ద ఎత్తున ప్రాచుర్యం కానీ ప్రచారం కానీ చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజున అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరైతే ఈ రోజున పార్టీలో చేరినారో, బలమైనటువంటి నాయకులు ఈ రోజున పార్టీలో చేరినారో, ఒక గంగిరెడ్డి కావచ్చు, వేణు కావచ్చు, రఘునాథ్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా ఇతరత్ర వాళ్ళతో పాటు వచ్చినటువంటి ఉప సర్పంచ్ గారు కావచ్చు, జనార్దన్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అందరూ కూడా ఎవరు చేరినా కూడా అందరూ బలమైనటువంటి నాయకులే చేరినారు. ఈ గ్రామంలో పార్టీ బలంగా వేలునుకోబోతోంది. ఈసారి వెలిచెల్మల గ్రామంలో తెలుగుదేశం పార్టీకి తిరుగులేదు, తెలుగుదేశం పార్టీకి తిరుగులేని మెజార్టీ రాబోతున్నాయి వార్డులో. కాబట్టి మీరందరూ కూడా ఇదే ఉత్సాహంతో కౌంటింగ్ వరకు కూడా ఈ ఉత్సాహాన్ని కానీ ఈ కార్యోన్ముఖతను కానీ వదలకుండా కొనసాగించాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.